అడుగుతారా, చెప్పడమా? ఈరోజు మనము ట్రెడిషనల్గా మన బతుకమ్మ పండుగ సెలబ్రేట్ చేసుకుంటాం. ఎంటైర్ కమిషనరేట్లో ఈరోజు బతుకమ్మ పండుగను సెలబ్రేట్ చేస్తున్నాం. మన తెలంగాణ కల్చర్లో చాలా ఉన్నతమైనటువంటి ప్రమాణాలతో ఈ ఫెస్టివిటీ సెలబ్రేట్ అవుతుంది. ఈ వాడే పువ్వులు కూడా దేవుడికి కాకుండా సామాన్య ప్రజలకు, సామాన్య మానవుడికి అందుబాటులో ఉండే పుష్పాలు ఇవన్నీ. ఒక సింపుల్గా ఒక ఫెస్టివల్ ఫ్లవర్స్ పెట్టి ఇలా చేయడం, ఒక సాధారణమైన జీవితానికి ఈ తెలంగాణ ప్రాంతంలో ఎంత ఆదరణ ఉంటుంది అనేది దీనికి గుర్తింపు. ఈ నవరాత్రుల టైంలో అందరు వెళ్ళడము, కలుసుకోవడము, ఫ్యామిలీస్ ఇంటరాక్షన్ అవ్వడము, సో ఉన్నతమైనటువంటి హ్యూమన్ ఇంక్లూజివ్నెస్ వస్తుంది కాబట్టి ఈ ఫెస్టివిటీకి ఇంపార్టెన్స్ ఉంది. అలాంటి ఫెస్టివిటీనే పోలీస్ కమ్యూనిటీ కూడా చేసుకుంటే అదే ఎప్పుడు వర్క్ కల్చర్లో ఉంటాం, వర్క్ చేస్తూ ఉంటాం, ఆ స్ట్రెయిన్ స్ట్రెస్లో ఉంటాం. So kind of rejuvenating ourselves to serve people better. అందుకోసమే ఇది మేము ఇటువంటి ఆర్గనైజ్ చేసాం. Everyone has participated well and మాకున్నటువంటి అందరూ లేడీ ఆఫీసర్స్, ఎవరు ఉమెన్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళందరూ ఇందులో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. వాళ్ళకి just all DCPs and all, to encourage them, just come over here, right.